RAJAHMUNDRY ప్రజానీకానికి ధన్యవాదాలు. నేను విజయ్ కరిమండి మాట్లాడుతున్నాను. ఈరోజు RAJAHMUNDRY ప్రభుత్వ ఆసుపత్రి బయట తుమ్మా మరియు అమ్మ సేవా సమితి సంయుక్త సేవల్లో రోజు ఆహారం పెడుతున్నాం. ఉదయం పూట బాలింతరాలకి పాలు, రొట్టె ఇస్తున్నాం. ఈ కార్యక్రమాలు ఇలాగే కొనసాగాలని స్నేహితులు ఏ రకమైన సహాయం అడుగుతున్నాం అంటే ఏ ఒక్కరూ కూడా డబ్బు రూపంలో మాకు సాయం చేయనక్కర్లేదు. కేవలం ఆహారం, బియ్యమే కానీ, పాలే కానీ, పప్పులే కానీ ఇటువంటి ఆహార పదార్థాలు ఇస్తే ఇక్కడ వీరందరికీ మేము సేవ చేయడానికి మేము ఉంటామని తెలియజేస్తూ, ఈరోజు ఇంకో కారణం ఇంకోటి ఏంటంటే బయట ఆర్గనైజేషన్స్ చూస్తుంటే ఈ యొక్క డబ్బు మీద వేరే రకమైనటువంటి పేరు వెళ్ళిపోయి ఆర్గనైజేషన్ల మీద అపనమ్మకం ఏర్పడింది. అటువంటిది లేకుండా ఉండాలంటే 38 ఊర్లో 482 మంది సభ్యులతో సాగుతున్న ఈ అమ్మ సేవా సమితి ఇచ్చిన పిలుపు ఏంటంటే, మాకు డబ్బు డొనేషన్ ఎటువంటిది వద్దు, మీరు ఇవ్వద్దు, దయచేసి మీరు కేవలం బియ్యం కానీ పాలు కానీ ఆహార పదార్థాలు కానీ ఇస్తే మేము ఇక్కడ వండి ఇక్కడ ఉన్నటువంటి రోగులకు కానీ పేదలకు కానీ పంచి పెడతామని చెప్పి తమరందరికీ తెలియజేస్తున్నాను. తుమ్మ ఆర్గనైజేషన్ ప్రత్యర్థి అయినటువంటి మన కాదర్ ఖాన్ గారు ఉన్నారు. అదే అమ్మా సేవా సమితి నేను ఈరోజు ముఖ్య అతిథులైనటువంటి అజ్జరపు వాసు గారు, అమీర్ బాషా గారు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మా సభ్యులందరూ ఆధారంగా ఈ యొక్క వాయిస్ని నేను అందరికీ అందజేస్తున్నాను, తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.